Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రామలక్ష్మి అయితే బయటికి వెళ్ళాలి అనేసి తొందర తొందరగా రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటుందన్నమాట. అంటే బ్లూ శారీ కట్టుకొని చక్కగా రెడీ అయ్యి వస్తూ ఉంటే శౌర్య అయితే రామలక్ష్మిని చూసేసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఎందుకంటే రామలక్ష్మి ఆ బ్లూ శారీలో చాలా అంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కిందికి వచ్చిన తర్వాత, ఏంటి సార్ ఈ చీర నాకు బాగా కనిపిస్తుందా అనేసి అంటూ ఉంటే, ఈ నువ్వు ఈ చీర కట్టుకోవడంతో ఈ చీరకే అందం వచ్చింది, అంత అందంగా కనిపిస్తున్నావు అనేసి బుగ్గలైతే గెలుతాడనమాట. అలా అయిన తర్వాత, సరే సార్ మీరు తొందరగా రెడీ అయ్యి వచ్చేసేయండి, మనము బయటికి వెళ్ళాలి కదా అనేసి నవ్వుతూ అంటూ ఉంటే, ఇలా వెళ్ళి అలా వచ్చేసాను చూస్తుండు అనేసి శౌర్య అయితే అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోగానే రామలక్ష్మి అయితే ఇక్కడ సంతోషంగా, అంటే ఇద్దరు బయటికి వెళ్తున్నారు కదా అనేసి సంతోషపడిపోతూ నవ్వుతూ ఉంటే, అక్కడ రామల అస్మిత అయితే రామలక్ష్మి శౌర్య చేసేదంతా చూస్తూ ఉంటుందన్నమాట. అలా శౌర్య వెళ్ళిపోయిన తర్వాత క్లాప్స్ వేస్తూ వస్తుందన్నమాట. అలా క్లాప్స్ వేసుకుంటూ రాగానే రామలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. అలా చూసిన తర్వాత అస్మిత ఏమంటుంది అంటే, నువ్వు నీ అంతా నటించడం అయితే నాకు రాదులే, చాలా బాగా నటిస్తున్నావు రామలక్ష్మి నువ్వు అనేసి అస్మిత అనడంతో, ఏం మాట్లాడుతున్నావు, ఏమి నటన అంటున్నావు అనేసి రామలక్ష్మి కోపంగా అస్మితపై ర్యాంగ్ అయిపోవడంతో అప్పుడే అస్మిత ఏమంటుంది అంటే, మరి ఇది నటన కాక ఇంకేమంటారు, అంటే నువ్వు ఎందుకు హాకీ ఆడడం లేదు అనేసి నాకంతా తెలిసిపోయిందిలే. నువ్వు ఏదైతే సస్పెన్స్ పెట్టావే, ఆ సస్పెన్స్ ఏదైతే దా దాచిపెట్టావు కదా, ఆ సస్పెన్స్ రివీల్ అయిపోయిందిలే. అయినా నువ్వే దాని గురించి ఏదైతే ఆలోచించే అవసరం లేదు, ఆ సస్పెన్స్ ఏదనేది నేను అప్పుడే తెలుసుకున్నాను. ఇంకోటి ఏమంటే, ఒక స సస్పెన్స్ని రివీల్ చేయకుండా ఏదైతే దాచిపెట్టావో దాని విలువ ఎంత అనేది కూడా తెలుసుకున్నాను అనమాట. నువ్వు ఎందుకైతే హాకీ ఆడడం లేదో మరి ఆ సస్పెన్స్ ఏంటో, ఆ సస్పెన్స్ విలువ ఎంత తెలుసా, ఆ సస్పెన్స్ విలువ ఐదు కోట్లు అనేసి అనడంతో రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.